సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల నరుకూరు కొత్తపాలెంలో గురువారం స్థానిక నాయకుల ఆధ్వర్యంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయనను గజమాలతో సత్కరించారు. అనంతరం సోమిరెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో అక్రమ మద్యం రవాణా, డంపుల నిర్వహణ మొత్తం ఓ ఎస్ఐ పర్యవేక్షణలోనే జరుగుతోంది. ఈ అధికారులు కాకాణికి కొమ్ము కాస్తూ అక్రమాలకు పాల్పడుతున్న ఈ ఇద్దరు అధికారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ఆ ఎస్ఐ వాడుతున్న పర్సనల్ ఫోన్ కాల్ డేటాతో పాటు ఆయన క్రెటా కార్ రిజిస్ట్రేషన్ నెంబర్ 10లో ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో గూగుల్ టేకౌట్ తీస్తే బండారం మొత్తం బయటపడుతుందని ఆయన తెలిపారు. మంత్రికి ఓఎస్డీగా వ్యవహరిస్తున్న ఎంపీడీఓ అన్ని శాఖల అధికారులు సిబ్బందిని మానిటర్ చేస్తూ కాకాణి కోసం ఆమె చాలా కష్టపడుతోందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, రాష్ట్ర నాయకులు మా సురేంద్ర, స్థానిక మాజీ సర్పంచ్ చేవూరు శ్రీనివాసులు, స్థానిక సర్పంచ్ చేవూరు పద్మావతి, నరుకూరు నాయకులు కొత్తపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజుకి 6-7 పంచాయతీలు తిరగాల్సి వస్తుంది, మనకి టైం లేదు, ఇంకా హార్డ్లీ 15 రోజులు ఉంది. ఏదేమైనా కొత్తపాలెం మీరు పార్టీకి అండగా నిలబడ్డారు. పోయినసారి కూడా ఎదురుగాలిలో మెజారిటీ తెచ్చారు, సర్పంచ్ని గెలిపించుకున్నారు. మీ మేలు మర్చిపోలేమని చెప్పేసి నేను మనవి చేసుకుంటా. కొత్తపాలెం అన్నా నా చిన్నాయన ఊరు చంద్రశేఖర్ రెడ్డి దగ్గర నుంచి మీతో అటాచ్మెంట్. సేన వచ్చిన తర్వాత ఒక్క క్షణం కూడా నిద్రపోకుండా పార్టీ కోసం పాటుపడుతూ ఉన్నారు, జనం కోసం పాటుపడుతున్నారు. సోదరులారా, మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నాం. ఆయనేమో జగన్మోహన్ రెడ్డి చేసే హామీలు ఒక్కటి నెరవేర్ల. మద్యం నిషేధం చేసి అక్కచెల్లెళ్ళ ఓట్లు అడుగుతా అన్నాడు. మద్యం మీద 16,000 కోట్లు అప్పు తెచ్చి చెత్త మందు తాగిచ్చి జనాన్ని చంపుతున్నాడు. అట్లే 45 సంవత్సరాలకు పింఛన్ ఇచ్చేస్తా అన్నాడు, కరెంట్ ఛార్జీలు తగ్గించేస్తానన్నాడు, మండలానికి ఒక వృద్ధాశ్రమం పెట్టి అక్కడ డాక్టర్స్ని పెడతా అన్నాడు, నియోజకవర్గానికి ఒక సీతల గిడ్డంగి పెట్టేసేస్తా అన్నాడు, కరెంటు ఛార్జీలు తగ్గించాడు పారేస్తా అన్నాడు. ఇటువంటి ఎన్ని చెప్పాడు? అదేమంటే నేను మీ బిడ్డనే అంటాడు, లేదంటే మీ అన్ననే అంటాడు, మన తాతలు ఇచ్చిన పాస్బుక్ మీద కూడా నా బొమ్మ వేసుకోవాల్సిందే అంటాడు. ఇప్పుడు అమ్మితే, పొలం అమ్మితే స్టాంపులు ఇరంట, జిరాక్స్ కాపీ ఇస్తారంట, ఆయన పెట్టుకుంటారంట. అక్కడ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని వచ్చింది, దుర్మార్గమైన చట్టం వచ్చింది. ఈరోజు రాష్ట్రంలో ఎవరికి హక్కు లేదు, ప్రజాస్వామ్యంగా బతికే హక్కు లేదు, డెమోక్రసీ చచ్చిపోయింది, అరాచక ప్రభుత్వం రాజ్యం వెళ్తూ ఉంది. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ రక్షించుకోవాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు కావాలా, ఆ అప్పులు ఆంధ్రప్రదేశ్గా మారిపోయిన దాన్ని గాడిలో పెట్టాలంటే కేంద్రం సపోర్ట్ కావాలా అని చెప్పి పట్టుదలగా పవన్ కళ్యాణ్ గారు మూడు పార్టీని ఏకం చేశాడు. ఈరోజు ఎన్డీఏ కూటమిగా నేను శాసనసభకు పోటీ చేస్తున్నా, వరప్రసాద్ గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి అందరం కలిసి మనం రాష్ట్రంలో తిరిగి పూర్వ వైభవం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. పరిశ్రమలు, పెట్టుబడి ఇవన్నీ రావాలంటే ఒక నమ్మకం ఉండాలి పరిశ్రమలు. ఈరోజు మీకు ఒక్క మాట చెప్తున్నా, పక్కనున్న కృష్ణపట్నం పోర్టు 1996లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే, అక్కడి నుంచి శంకుస్థాపన చేసి అతి అభివృద్ధి చెంది దేశంలో ఉండే టాప్ బాంబే, కలకత్తా, విశాఖపట్నం పోర్టులతో పోటీ పడింది. ఈరోజు ఏమైపోయింది? కంటైనర్ పోర్ట్ మూతపడిపోయింది. కంటైనర్ పోర్ట్ అంటే ఏంటి? మన బియ్యం, మన చేపలు, మన రొయ్యలు, మిరపకాయలు, పత్తి, పొగాకు ఎగుమతి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ జిల్లాల నుంచి ఎక్కడికి పోయింది? జనవరి 31 మూతపడిపోయింది. కారణం కాకాని గోవర్ధన్ రెడ్డి మాఫియా. వాళ్ళ ఛాన్స్ దొరికింది. అక్కడ బొగ్గు, బూడిద అండ్ ఐరన్ ఓర్ తమిళనాడులో జనం చెన్నైలో తిరగబడ్డారు, మాకు కాలుష్యం వస్తుంది మేము ఒప్పుకోమన్నారు. దాన్ని తెచ్చి మనకి పెట్టేసి ఎగుమతులు దిగుమతులు తీసుకొని అక్కడికి వెళ్ళిపోయినారు. అక్కడ కియా మోటార్స్ వేల కోట్లు పెట్టుబడి బాబు గారు తెస్తే అక్కడ ఎంపీలు వాళ్ళు దౌర్జన్యం చేస్తే అనుబంధ పరిశ్రమ 10,000 కోట్లు కర్ణాటకకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఉండే పోర్టు తమిళనాడుకి వెళ్ళిపోయింది. అమర్ రాజా హైదరాబాద్కి వెళ్ళిపోయింది అనుబంధ సంస్థ. అంటే పెట్టుబడులు పరిశ్రమలు వచ్చాయి కాక ఇక్కడున్న పరిశ్రమలకి అనుబంధ పరిశ్రమలు కూడా వీళ్ళ దెబ్బ తట్టుకోలేక బయట రాష్ట్రాలకు పోయే పరిస్థితి వచ్చేసింది. మళ్ళీ పూర్వ వైభవం, అనుభవం, ఒక నమ్మకం, ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు నాయుడు కావాలా అనేది ఉద్దేశం. అందుకే బాబు గారు లాస్ట్ టైం 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చారు, ఇప్పుడు 3,000 రూపాయలు ఇస్తాను, పెన్షన్ 4,000 రూపాయలు చేస్తా ఉన్నా. ఆడబిడ్డలు ఇంట్లో ఎంతమంది ఉంటే నెలకి 1,500, 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ వరకు, ఆ తర్వాత పెన్షన్ వస్తుంది. అందుకని 1,500, ఇద్దరు ఆడబిడ్డలు ఉంటే 3,000, సంవత్సరానికి 36,000, ముగ్గురుంటే అదేవిధంగా బడికి పోయే బిడ్డలకి 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు సంవత్సరానికి. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం. ఆర్టీసీ బస్సులో ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు ఒక్క జిల్లా పరిధి వరకు ఉచిత ప్రయాణం. బయట జిల్లా పోవాలంటే మళ్ళీ అక్కడి నుంచి టికెట్ కొన్నారు. మా అన్నదమ్ముడు మాత్రం పాపం టికెట్లు కొనక తప్పదు, అక్క చెల్లెళ్ళకి మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం. అది కాకుండా నేను చెప్పినట్టు 3 గ్యాస్ సిలిండర్ ఉచితం, అది కాకుండా నిరుద్యోగ భృతి 3,000, రైతులకి పిఎం కిసాన్ 6,000 రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఆయన 6,000తో కలిసి 13,500 ఇస్తున్నాడు. మనం 6,000 ప్లస్ 14,000 20,000 రూపాయలు ఇవ్వాలని కూటమి నిర్ణయించుకుందని చెప్పేసి నేను మనవి చేసుకుంటుండా. మీ అందరికీ నేను ఒక్కటి విజ్ఞప్తి చేస్తుండా, ఈ పరిపాలనలో ఎవరికి రక్షణ లేదు. ఉదయగిరి నారాయణని అక్కడ పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఇటుకురాయి బట్టీలో 2,000 అడ్వాన్స్ తీసుకొని అక్కడ కూలి తక్కువ అని పక్క బట్టీకి పోయినందుకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఒక రోజు కొట్టి, రెండో రోజు కొట్టి, మూడో రోజు కొడితే చనిపోతే ఆత్మహత్యగా ఎలాడదీస్తే పోస్ట్ మార్టం దగ్గర మేము నిలబడితే డాక్టర్లు వచ్చి, సార్ గుండె మీద ఒక దెబ్బ, మర్మాంగం మీద ఒక దెబ్బ, రెండు దెబ్బలతో చనిపోయినారు సార్ అని చెప్తే బాడీ కుటుంబ సభ్యులకి హ్యాండ్ ఓవర్ చేసి మేము ఇంటికి పోతే కాకాని గోవర్ధన్ 40 మంది పోలీసులు పంపించాడు. వాళ్ళు ఆడ పూడ్చిపెట్టుకునే సాంప్రదాయం అరుంధతి. ఈ 40 మంది పోలీసులు అందరినీ తరిమేసి ఆ బిడ్డను తీసుకొచ్చి కొడుకుని కట్టెలు పేర్చి శవాన్ని కాల్పించి అది ఆత్మహత్య కింద రిపోర్ట్ మార్చేశారు. నాకు కడుపు మండింది. పక్క రోజు పోయి నేను ఆ కాలనీలో ఉండే కుర్రోడని అందరినీ తిట్టి వదిలిపెట్టా. పౌరుషం ఉండాలయ్యా, 40 మంది పోలీసులు వస్తే తరుముకుంటే పరిగెత్తేస్తారా? ఏమవుద్ది? నలుగురు నిలబడితే మీ గుండెల్లో తూటా పోద్దా? వాళ్ళకే తోక ముడిచి వెనక్కి పోయిండేవాళ్ళు. మీ బిడ్డ, మీ అన్న, మీ తోబుట్టుని పక్కన కాల్చేస్తుంటే, మీ ఆచారాలకి సాంప్రదాయాలకి విరుద్ధంగా కాల్చేస్తుంటే చూస్తూ ఉంటారా? ఏమి అంబేద్కర్ ఆశయాలు ఏమైపోయినాయి, జగజ్జీవన్ రామ్ ఆశయాలు ఏమైపోయినాయి అని చెప్పేసి నేను మాట్లాడితే మౌనంగా ఉండిపోయినారు. వెంటనే ఢిల్లీకి పోయినా వెంకయ్యనాయుడు చేత ప్లస్ ఒక కేంద్ర మంత్రి చేత ఫోన్ చేయించుకొని నేషనల్ ఎస్సీ కమిషన్ కలిసా. ఎస్సీ కమిషన్కి ఆ సబ్ ఇన్స్పెక్టర్ వెంకటాచలంలో ఇద్దరిని చంపేశాడు కరోనా టైంలో, ప్లస్ ఇక్కడ నారాయణ చంపేశాడు. వెంటనే ఒక National SC Commission director Sunil Kumar ఐఏఎస్ని పంపించాడు. ఆయన వచ్చాడు. రావటం ఆ అడవిలో వేలాడదీసిన చెట్టుకి చూశాడు. అక్కడ బలవంతంగా 40 మంది పోలీసులు కాల్పించిన స్పాట్కు పోయినాడు. ఊర్లో విచారించాడు. నెల్లూరుకు వచ్చాడు. కలెక్టర్ని ఎస్పీని పిలిపించుకొని బ్యాంక్ చేసి వదిలిపెట్టాడు. ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి మందలిచ్చాడు. సాయంత్రానికి ఆ ఉదయగిరి నారాయణ ఇంట్లో వాళ్ళ తల్లి, మరుగుజ్జు అప్పచెల్లెలు, భార్య, ముగ్గురు బిడ్డలు. సాయంత్రానికి 8,25,000 రూపాయల డబ్బు, 30,000 రూపాయలు నెలకి జీతం వచ్చే ఉద్యోగం, 5,000 రూపాయలు జీవితకాలం పింఛను, ప్లస్ 3 సెంట్లు ఇళ్ల స్థలం, 3 ఎకరాల పొలం, ముగ్గురు బిడ్డలకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఉచిత విద్య ఆర్డర్ సాయంత్రానికి ఇచ్చి మళ్ళీ ఢిల్లీకి పోయినాడు ఎస్సీ కమిషన్ డైరెక్టర్ అని చెప్పేసి మీ అందరికి మేము మనవి చేసుకుంటా ఉండా. నేను మొన్న పొదలకూరుకు పోతే బస్ స్టాండ్లో మేము యువగళం భవిష్యత్ గ్యారంటీ ప్రచారంలో ఉన్నాం. ఒక అమ్మాయి ఆర్టీసీ బస్సు దిగింది, వచ్చి కాళ్ళకి దండం పెట్టింది. ఎవరమ్మా నువ్వంటే, నేను ఉదయగిరి నారాయణ భార్యనయ్యా, ఇప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి పోతున్నానని చెప్పి సంకలో ఒక బ్యాగ్ తగిలించుకొని కాళ్ళకి దండం పెట్టి ఇంటికి పోయింది. అక్కడ కరుణాకర్ 4 పేజీలు రాసి చనిపోయినాడు. మేము 3 సంవత్సరాల చెరువు పాడుకున్నాము, ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యేని వేడుకున్నాము, ఆయన అనుచరులు సురేష్ రెడ్డి ఇంకో రెడ్డి తిరిగి బొమ్మన్నాడు, వాళ్ళు ఒప్పుకోలేదు. మా నాయన అమ్మ కాపలా ఉండి ఉండి సస్తున్నాము, ఇల్లు తనఖా పెట్టేశాము, నేను చచ్చిపోతుండా ఆ చేపలు పట్టించి నా ఇల్లు వదిలిపెట్టించి మా కుటుంబాన్ని కాపాడండి అని చెప్పి చనిపోతే ఆ శవం దగ్గరికి నేను పోయినా, నిలబడ్డా, అక్కడ పరిస్థితులన్నీ విచారించా. DGP, chief secretary, national SC commission చైర్మన్తో మాట్లాడి కలెక్టర్కి అందరికీ మెయిల్ చేశా. 3 రోజుల్లో ఆ అమ్మాయికి మళ్ళీ 30,000 రూపాయలు ఉద్యోగము, ఇప్పుడు అమ్మాయి ఇక్కడ నారాయణ భార్యకి ఏమొచ్చినాయో అవన్నీ కల్పించాం. అంటే దళితులు ఇక్కడ సుబ్రహ్మణ్యం డ్రైవర్ని చంపేస్తే ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని ఒక నియోజకవర్గం ఇన్ఛార్జ్ జగన్మోహన్ రెడ్డి పక్కన ఉంటాడు. ఆయన ఇంకొక త్రిమూర్తులు మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. దళితుడికి శిరోమండనం చేస్తే ఆయనకి ఎమ్మెల్యే సీటు. అందుకని నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు, ఈ కాకాని గోవర్ధన్ రెడ్డికి లేదని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటూ, మీ వాడిని నేను కూతవేట్లో ఉండేవాడిని, మీరు బస్సులో పోతే దిగితే అల్లీపురంలో ఉండేవాడిని, మీరు ఆటోలో పోతే దిగితే మీకు పలకరించేవాడిని. 4 సార్లు ఓడిపోయినా నేనే తప్పు చేయలే. నా ఆస్తులు అమ్ముకున్నానే కానీ ప్రజల ఆస్తులకు జోలికి పోలే. మట్టి, ఎర్ర మట్టి, తెల్లరాయి, టోల్ గేట్ల మీద బతికినవాడిని కాదు అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. దయచేసి ఈ ఒక్కసారి అల్లీపురం నుంచి శ్రీనివాస్ మహల్ దాకా అమ్ముకున్నాం, మీ అందరికీ తెలుసు గతంలో ఉన్న ఆస్తులు, ఈ రోజు ఉన్న పరిస్థితులు. ఈ ఒక్కసారి మీ తమ్ముడిగా, మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను కూడా తలెత్తుకుని తిరిగే విధంగా నన్ను ఆశీర్వదించి గెలిపించమని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. అట్లే.